Hi guys, welcome to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పాకుండలు. దీనికి ఫస్ట్గా మనమైతే రైస్ని వాష్ చేసుకొని ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేశాక మళ్ళీ మిస్కి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది జల్లించుకోవాలి. పిండి అన్నది డ్రైగా ఉండకూడదు, తడిగానే ఉండాలి.
నొక్కి పిండి జల్లించి నొక్కుతుంటారు. నూనె వేసుకోకే చేతులతో.
ఇప్పుడు ఈ జల్లించుకున్న పిండి డ్రై అవ్వకుండా ఎలా నొక్కుకోవాలో చూడండి. ఇలా జల్లించిన ప్రతిసారి ఇలా పిండి అనేది నొక్కుకుంటూ ఉంటే డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ పిండిని జల్లించుకున్నాం కదా, దాంతోపాటు ప్యారలల్గా మనం ఈ లోపల పాకం పెట్టుకుందాం పాకుండల కోసం. ఇప్పుడు నేనైతే కేజీ బెల్లం తీసుకున్నాను. దీన్ని పాకం పట్టుకుందాం ఈ లోపల. అండ్ ఇక్కడ మీకు క్వాంటిటీ వచ్చేసి ఒక కేజీ బియ్యం పిండికి ఒక కేజీ బెల్లం అన్నది పడుతుంది. దాన్ని బట్టి మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి బెల్లం అన్నది పెంచుకుంటూ ఉండండి. ఇప్పుడు పాకుండలకి నూనె పెట్టుకొని కొన్ని కొబ్బరి ముక్కలు అన్నవి వేపుకుందాం. కొంచెం లైట్గా హీట్ ఎక్కాక ఇలా కోకోనట్ పీసెస్ అన్నవి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇలా పాకంలో ఇలా ఇందాక జల్లించుకున్న పిండిని మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా ఎక్కడ అలా తిప్పుతూ కలుపుకోవాలి పిండి అన్నది. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లంలో కలిపిన పిండికి కొంచెం ఆయిల్ అనేది కలుపుకొని ఇలాగా ఉండలుగా చుట్టుకొని ఇలా చుట్టుకున్న ఉండల్ని కొద్దిగా నువ్వుల్లో అలాగా రోల్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి.
ఏది ప్లేట్ ఏది?
ఇలా చుట్టు పెట్టుకున్న లడ్డూల్ని ఇప్పుడు వేడి వేడి నూనెలో ఫ్రై చేసుకుందాం. మన వేడి వేడి పాకుండలు రెడీ.